హాయ్ అండి, welcome to my channel. ఇంట్లో వాళ్ళు ఎవరైనా వీక్గా ఉన్నారంటే ఫస్ట్ గుర్తొచ్చేది డ్రై ఫ్రూట్స్. డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా కూడా వాటినే తినమంటారు. కానీ డ్రై ఫ్రూట్స్ అంటే అందరూ ఎఫర్ట్ చేయలేరు కదా, అందుకని తక్కువ ఖర్చులో మన ఇంట్లో ఉండే వాటితోనే ఒక సూపర్ healthy laddoo recipe అయితే చూపిస్తానండి. వీక్గా ఉన్న వాళ్ళు ఇలా లడ్డు చేసి పెట్టుకొని ప్రతిరోజు ఒకటి తిన్నామంటే మన బాడీకి కావాల్సిన ప్రోటీన్, కాల్షియం, ఐరన్ ఇవన్నీ చక్కగా లభిస్తాయి. ఈ లడ్డు చేసుకోవటానికి ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఇంకా లేట్ చేయకుండా లడ్డు ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ స్టవ్ పైన ఒక మందంగా ఉండే ప్యాన్ పెట్టుకొని అందులో ప్రోటీన్ ఎక్కువగా ఉండే పల్లీలని ఒక కప్పు తీసుకోండి. డ్రై ఫ్రూట్స్తో పోలిస్తే పల్లీలు తక్కువ ఖర్చులోనే వస్తాయి. ఇంకా పల్లీలతో హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. ఇలా పల్లీలు వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని దగ్గరుండి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటేనే పల్లీలు లోపల వరకు ఫ్రై అవుతాయి. కొద్దిసేపటికి పల్లీలు అయితే ఇలా కలర్ చేంజ్ అయిపోతాయి. ఈ టైంలో ఒక పల్లీని తీసుకొని చేత్తో నలిపి చూసారంటే పొట్టు అయితే ఊరికనే ఊడొచ్చేస్తుంది అనమాట. అలా ఊడిపోయిందంటే పల్లీలు ఫ్రై అయిపోయినట్లు. వాటిని తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని పావు కప్పు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకున్న తర్వాత వాటిని కూడా కలుపుకుంటూ చిటపటలాడనివ్వండి. ఇక్కడ నేనైతే తెల్ల నువ్వులు తీసుకున్నాను, మీరు కావాలంటే నల్ల నువ్వులు కూడా తీసుకోవచ్చు. ఫ్రై చేసుకున్న పల్లీలని ప్లేట్లో వేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. అలాగే నువ్వుల్ని కూడా సపరేట్గా ఒక ప్లేట్లోకి వేసేసుకొని రెండింటిని బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ నేనైతే అరచిప్ప ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇలా ఎండు కొబ్బరి వేసుకున్న తర్వాత దాన్ని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకొని అందులోనే పల్లీలు అలాగే వేయించుకున్న నువ్వులు కూడా వేసుకోవాలి. నువ్వులు మొత్తం వేసుకోకుండా కొద్దిగా మిగిలించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పల్లీలు నువ్వులనైతే కొద్దిగా కోర్సుగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఏ కప్పుతో అయితే పల్లీలు నువ్వులు ఇవన్నీ తీసుకున్నామో దాంతోనే ముక్కాలు కప్పు బెల్లం పొడి అలాగే రెండు యాలక్కాయలు వేసుకొని మళ్ళీ ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకున్నారంటే ఇలా ముద్దలాగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు దాన్ని మళ్ళీ ప్యాన్లోకి తీసేసుకొని ఇలా చేత్తో ఒకసారి బాగా కలిపేసుకోండి. ఒకవేళ మీకు స్వీట్ కొద్దిగా తక్కువ కావాలనుకుంటే కనుక బెల్లాన్ని ఇంకొద్దిగా తగ్గించుకొని వేసుకోండి, సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న పౌడర్ని డైరెక్ట్గా చేత్తో పిసికేసామంటే ఉండల్లాగా వచ్చేస్తాయి. ఇప్పుడు ముందుగా పక్కకు తీసి పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఫైనల్గా రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసుకొని కలిపేసుకోండి. నెయ్యి అయితే పూర్తిగా ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే అలాగే ఉండలు కట్టేసుకోవచ్చు.
నెయ్యిని నార్మల్గా పెడితే కొంతమంది తినడానికి ఇష్టపడరు. సో ఇలాంటి వాటిల్లో కొద్దిగా నెయ్యి వేసి కలిపేసి ఇచ్చామంటే చాలా బలం. అలాగే నెయ్యి వేసుకోవటం వల్ల కొద్దిగా టేస్టీగా కూడా ఉంటాయి. మొత్తం కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండిని ఇలా చేతిలోకి తీసుకొని ఉండల్లాగా చుట్టేసుకోవడమే. చూస్తున్నారు కదా లడ్డూలు ఎంత బాగా వచ్చాయో. లడ్డూలు చేసేటప్పుడు కొద్దిగా చేతితో ప్రెస్ చేసినట్లు చేసుకున్నారంటే లడ్డూలు అయితే చక్కగా వస్తాయన్నమాట. చూస్తున్నారు కదా లడ్డూలు ఎంత బాగా వచ్చాయో. అలాగే తక్కువ ఖర్చుతో తక్కువ ఇంగ్రీడియంట్స్తో కూడా చేసుకోవచ్చండి. ఇలా లడ్డూలు చేసి పెట్టి వీక్గా ఉన్న వాళ్ళకి ప్రతిరోజు ఒక లడ్డూ చొప్పున ఇవ్వండి. బాడీకి కావాల్సిన ఐరన్, కాల్షియం, ప్రోటీన్ ఇవన్నీ కూడా బాగా అందుతాయి. మరి లేట్ ఎందుకు, ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు ఎలా వచ్చాయి అనేది కామెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.